Please do subscribe to Prajabheri News Channel.
మీరేం చేశారంటే చెకింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు.
సైలెన్స్. ఇన్వైట్ చేసి
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ తరఫున ఒక డెంటల్ క్యాంప్ అరేంజ్ చేశాము. ఇక్కడ గవర్నమెంట్ పాఠశాల బర్కత్పురాలో డాక్టర్ అనిల్ కుమార్ గారు వచ్చి ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ ఫ్రీగా తన పళ్ళను చెకప్ చేసి, ఏమేం ప్రాబ్లం ఉన్నాయో పిల్లలకు చెప్పి, ఎలా వాడాలి, బ్రష్ ఎలా చేయాలి, పళ్ళను నీట్గా ఎలా ఉంచుకోవాలి, మళ్ళీ ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లలకు ట్రీట్మెంట్ చేసుకోమని అడ్వైస్ ఇచ్చారు. కావున దీనికి సపోర్ట్ చేసిన ప్రిన్సిపల్ గారికి కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you sir. And ఇటువంటి మళ్ళీ మళ్ళీ చేస్తాము. Every year Lions Club of Nizamabad dental camps arrange చేస్తాము, I camps కూడా అరేంజ్ చేస్తాము. అండ్ పిల్లలకు బ్రష్లు కానీ, పేస్టులు కానీ, మౌత్ వాష్లు కానీ ఇవన్నీ ఫ్రీగా అరేంజ్ చేస్తాము. ఇప్పుడు డాక్టర్ అనిల్ కుమార్ గారు కూడా మాట్లాడతారు.
First of all, thank you, Avan Kumar, for inviting me. So thanks for giving me this opportunity. ఈరోజు ఒక ఆల్మోస్ట్ ఒక 80 మెంబర్స్ వరకు పిల్లల్ని స్క్రీనింగ్ చేయడం జరిగిందమ్మా. ఆ స్కూల్లో ఒక 4-5 మెంబర్స్కి ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై అయిన తర్వాత టీచర్ గారికి వాళ్ళ పేరెంట్స్ తోటి ఒకసారి మాట్లాడమని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చెప్పడం జరిగింది. సో దాని తర్వాత వాళ్ళు ఈ ట్రీట్మెంట్ ఏమంటే వాళ్ళు ఫాలోఅప్ చేస్తారు ఈ ట్రీట్మెంట్.
ఇప్పుడు ప్రిన్సిపల్ గారు మాట్లాడతారు.
నేడు లయన్స్ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ ఆధ్వర్యం లోపల ప్రభుత్వ బర్కత్పుర పాఠశాల లోపల నేడు విద్యార్థులకు డెంటల్ క్యాంప్ అనేది నిర్వహించబడ్డది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి దంత వైద్యులు విచ్చేసేసి విద్యార్థులందరినీ పరీక్షించి కావాల్సినటువంటి వారికి వాళ్ళకు పరీక్షించి మందులు ఏ రకంగా వాడాలనేటువంటిది, తర్వాత దంత పరీక్ష, దంతాలకు ఏ రకంగా సంరక్షించుకోవాలి, రోజుకు 2 సార్లు ఉదయం రాత్రి పూట బ్రష్ చేసుకోవాలి, మళ్ళీ మౌత్ వాష్ని కూడా ఉపయోగించాలి. పళ్ళు బాగుంటేనే ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి అట్లాంటి పళ్ళను సంరక్షించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి విద్యార్థులకు దంతరక్షణ గురించి అవగాహన కల్పించారు. విద్యార్థులందరినీ పరీక్షించి వాళ్ళందరికీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ తర్వాత ఆధ్వర్యం లోపల విద్యార్థులందరికీ ఉచితంగా బ్రష్లు, టూత్ పేస్ట్లతో పాటు మౌత్ వాష్లు అవన్నీ ఇచ్చేసేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ అందరికీ పేరు పేరున మా బర్కత్పుర పాఠశాల నుంచి ఉపాధ్యాయ బృందం నుంచి విద్యార్థుల తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారి సేవలు అమోఘము. ఇట్లాంటి అమూల్యమైనటువంటి సేవలు మా స్కూల్లో నిర్వహిస్తున్నందుకు నిజంగా వారికి వారి సేవలు అమూల్యమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంతేకాకుండా మన శంకర్ గారు కూడా, అలాగే విజయ్ కుమార్ సార్ గారు, ఆ తర్వాత మన డాక్టర్ సాబు, ఆ తర్వాత ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ కూడా పూర్తి నిర్వాహకులందరూ కూడా మా నిరుపేదమైనటువంటి విద్యార్థుల మీదకి వచ్చేసి విద్యార్థులకు వచ్చేసేసి పరీక్షించడం నిజంగా అభినందనీయం. విద్యార్థులు సంతోషంగా ఉండాలనేటువంటి ఆలోచన లయన్స్ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ వారు ఈ రకంగా మరిన్ని సేవలు అందించాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Shankar sir photo.
ఇది కాదు, ఇది Required ఉన్న.
चलो भैया, वो फॉर डॉक्टर आप बस करना चाहिए आपको एक बार कभी भी एक बार क्लीन करवाना।
चलो, आपको भी बड़ा।